హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో దసరా నవరాత్రులు 2025వ సంవత్సరంలో ప్రారంభం మరియు ముగింపు తేదీల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ 2025 సంవత్సరంలో కొత్త అలంకరణ అనేది చేర్చబడింది. అమ్మవారి యొక్క 11వ అలంకరణ అలాగే చేర్చడానికి గల కారణం కూడా తెలుసుకుందాం. 11 రోజులు, 11 అవతారాలు, 11 నైవేద్యాలు, 11 రంగుల చీరలు, 11 రకాల పుష్పాలు, 11 మంత్రాలు, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. 10 సంవత్సరాలకు ఒకసారి తిథులు వృద్ధి చెందడం అనేది జరుగుతుంది. అలా ఈ సంవత్సరం కూడా తిథి వృద్ధి చెందడం వల్ల 11వ అలంకరణ అనేది చేర్చబడింది. ప్రతి సంవత్సరం కూడా మనం 9 రోజులు నవరాత్రులు జరుపుకుంటాము. 10వ రోజైన విజయదశమి రోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి అలంకరణలో భక్తులకి దర్శనమిస్తారు. అయితే ఈ సంవత్సరం తిథులు వృద్ధి చెందడం వల్ల 9 నవరాత్రులు కాస్త 10 నవరాత్రులుగా జరుపుకోవాల్సి ఉంటుంది. 10వ రోజు కూడా అమ్మవారిని పూజించాలి కాబట్టి 10వ అలంకరణ అనేది చేర్చబడింది. ఆ అమ్మవారు ఎవరు, అమ్మవారిని ఎలా పూజించాలనే విషయాలను కూడా ఈరోజు తెలుసుకుందాం. 10 నవరాత్రుల తర్వాత 11వ రోజున విజయదశమి పండుగను జరుపుకోవాలి. నవరాత్రుల్లో అమ్మవారి అవతారాలు అనేవి ప్రాంతాల బట్టి మారుతూ ఉంటుంది. విజయవాడలో ఉన్న కనకదుర్గ అమ్మవారి అలంకరణలు వేరుగా ఉంటాయి. శ్రీశైలంలో ఉన్న భ్రమరాంబిక అమ్మవారి అవతారాలు వేరుగా ఉంటాయి. శ్రీశైలంలో ఉన్న భ్రమరాంబిక అమ్మవారిని నవదుర్గలుగా పూజిస్తారు. కానీ రెండు చోట్ల కూడా మూల నక్షత్రం రోజున అమ్మవారిని సరస్వతీదేవి అలంకరణలో పూజిస్తారు. అయితే మీరు ఏ ప్రాంతానికి చెందినవారో ఆ ప్రాంతానికి దగ్గరలో ఉన్న అమ్మవారి యొక్క అవతారాల్ని మీరు పూజించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను విజయవాడలో ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న కనకదుర్గమ్మ వారు 11 రోజులు ఏ తేదీన అమ్మవారు ఏ రంగు చీరలో మనకి దర్శనమివ్వబోతున్నారు, అలాగే అమ్మవారికి సమర్పించాల్సిన పుష్పాలు, అమ్మవారికి సమర్పించాల్సిన నైవేద్యాలు, అమ్మవారిని పూజించేటప్పుడు పఠించాల్సిన మంత్రాలు, వాటి వల్ల కలిగే ప్రయోజనాలు ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. అమ్మవారిని 11 రోజులు కలశస్థాపన చేసి పూజించాలనుకునే వాళ్ళు కలశస్థాపన చేయవలసిన సమయం ఇప్పుడు తెలుసుకుందాం. ఆశ్వయుజ మాసం పాడ్యమి తిథి ఉత్తరా నక్షత్రం ఉదయం 6:30 నుండి 7:29 లోపు కలశస్థాపన చేయటానికి మంచి సమయం. ఆ సమయంలో కుదరలేని వాళ్ళు ఉదయం 9 గంటల నుండి 10:29 లోపు కలశస్థాపన చేసుకోవచ్చు. ఉదయం వేళలో కలశస్థాపన చేయటం కుదరలేని వాళ్ళు సాయంత్రం కూడా చేసుకోవచ్చు. సాయంత్రం 4:30 నుండి 7:10 లోపు కలశస్థాపన చేసి అమ్మవారి యొక్క పూజను ప్రారంభిస్తే చాలా మంచిది. దేవి శరన్నవరాత్రులు ప్రారంభం మరియు ముగింపు తేదీలు తెలుసుకుందాం. సెప్టెంబర్ 22, 2025 నుండి 1వ తేదీ అక్టోబర్ 2025 వరకు 10 రోజులు అమ్మవారు 10 అవతారాల్లో మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. 11వ రోజున అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి రూపంలో మనకి దర్శనం ఇవ్వబోతారు. అదే దసరా పండుగగా జరుపుకునే విజయదశమి. ఆ రోజుతో నవరాత్రులు అనేవి పూర్తవుతాయన్నమాట.
ఇక దేవి శరన్నవరాత్రులు మొదటి రోజు 22 సెప్టెంబర్ 2025 సోమవారం, పాడ్యమి తిథి, ఉత్తరా నక్షత్రం. అమ్మవారు మొదటి రోజు శ్రీ బాల త్రిపుర సుందరి దేవిగా లేత గులాబీ రంగు చీరలో మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. అమ్మవారికి సమర్పించాల్సిన పుష్పాలు ఎర్రని మందారాలు. అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం బెల్లం పరమాన్నం. అమ్మవారిని ఈరోజు బాలా స్తోత్రాలు, అష్టోత్తరాలు, ఓం బాలా త్రిపుర సుందరియే నమః అనే మంత్రాలతో పూజిస్తే చాలా మంచిది. ఈరోజు అమ్మవారిని పూజించడం వల్ల సంతానం, సద్బుద్ధి, కార్యసిద్ధి కలుగుతుంది. సెప్టెంబర్ 23, 2025 మంగళవారం, విద్యతిథి, హస్తా నక్షత్రం. రెండవ రోజు అమ్మవారు శ్రీ గాయత్రీదేవి అలంకరణలో నారింజ రంగు చీరలో మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. అమ్మవారికి ఈరోజు సమర్పించాల్సిన పుష్పాలు కలువ పువ్వులు. అలాగే అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం నిమ్మకాయ పులిహోర. ఈరోజు గాయత్రి మంత్రాలు, గాయత్రి స్తోత్రాలు, కవచం, ఓం శ్రీ గాయత్రి మాత్రే నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల మంత్రశక్తి, తేజస్సు కలుగుతుంది. సెప్టెంబర్ 24, 2025 బుధవారం, తదియతిథి, చిత్తా నక్షత్రం. మూడవ రోజు అమ్మవారు శ్రీ అన్నపూర్ణాదేవిగా గంధం రంగు చీరలో మనకు దర్శనమివ్వబోతున్నారు. అమ్మవారికి సమర్పించాల్సిన పుష్పాలు మల్లె పువ్వులు. ఈరోజు అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం కొబ్బరి అన్నం, గారెలు, దద్దోజనం. ఈరోజు అమ్మవారిని అన్నపూర్ణ అష్టకం, ఓం శ్రీ అన్నపూర్ణ దేవ్యే నమః అనే మంత్రాలతో జపించడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం, ధనధాన్యాలకు లోటుండదు. సెప్టెంబర్ 25, 2025 గురువారం, చవితి తిథి, స్వాతి నక్షత్రం. నాలుగవ రోజు అమ్మవారు పసుపు రంగు చీరలో కాత్యాయని దేవిగా మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. అమ్మవారికి సమర్పించాల్సిన పుష్పాలు ఎర్రని మందారాలు. ఈరోజు నివేదించాల్సిన నైవేద్యం పాయసం, రవ్వ కేసరి. ఈరోజు అమ్మవారిని కాత్యాయని స్తోత్రాలు, అష్టోత్తరాలు, ఓం శ్రీ కాత్యాయని దేవ్యే నమః అనే మంత్రాలతో జపించడం వల్ల ధైర్యం, విశ్వాసం, విజయం కలుగుతుంది. ఈ సంవత్సరం 11వ అవతారంగా చేర్చబడిన శ్రీ కాత్యాయని దేవి అలంకరణలో అమ్మవారు మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. సెప్టెంబర్ 26 శుక్రవారం, చవితి తిథి, విశాఖ నక్షత్రం. ఐదవ రోజు అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణలో గులాబీ రంగు చీరలో మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. అమ్మవారికి సమర్పించాల్సిన పుష్పాలు తామర పువ్వులు, తెల్లని కలువలు, గులాబీ పువ్వులు. ఈరోజు అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం క్షీరాన్నం, పూర్ణం బూరెలు, రవ్వ కేసరి. ఈరోజు అమ్మవారిని లక్ష్మీ స్తోత్రాలు, అష్టోత్తరాలు, ఓం శ్రీ మహాలక్ష్మీ దేవియే నమః అనే మంత్రాలతో జపించడం వల్ల ఐశ్వర్యం, ధనప్రాప్తి కలుగుతుంది. సెప్టెంబర్ 27, 2025 శనివారం, పంచమి తిథి, అనురాధ నక్షత్రం. అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా బంగారం రంగు చీరలో మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. అమ్మవారికి సమర్పించాల్సిన పుష్పాలు ఎర్రని మందారాలు, ఎర్రని గులాబీలు. ఈరోజు అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం చక్కెర పొంగలి, పరమాన్నం. ఈరోజు అమ్మవారిని లలితా సహస్రనామాలు, ఓం శ్రీ లలితా త్రిపుర సుందరి దేవ్యే నమః అనే మంత్రాలతో జపించడం వల్ల అఖండ కీర్తి కలుగుతుంది. సెప్టెంబర్ 28, 2025 ఆదివారం, షష్ఠి తిథి, జ్యేష్ఠ నక్షత్రం, 7వ రోజు శ్రీ మహాచండీదేవిగా అమ్మవారు పసుపు రంగు చీరలో మనకి దర్శనమివ్వబోతున్నారు. ఈరోజు అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం కట్టె పొంగలి, చలిమిడి, వడపప్పు. ఈరోజు అమ్మవారికి సమర్పించాల్సిన పుష్పాలు పసుపు రంగు పువ్వులు. ఈరోజు అమ్మవారిని మహాచండీ స్తోత్రాలు, అష్టోత్తరాలు, మంగళ చండికా స్తోత్రాలతో పూజించడం వల్ల శత్రుపీడ తొలగుతుంది. సెప్టెంబర్ 29, 2025 సోమవారం, సప్తమి తిథి, మూలా నక్షత్రం, 8వ రోజు అమ్మవారు శ్రీ సరస్వతీదేవి అలంకరణలో తెలుపు రంగు చీరలో మనకి దర్శనమివ్వబోతున్నారు. అమ్మవారికి సమర్పించాల్సిన పుష్పాలు తెల్లని పువ్వులు, మారేడు దళాలు. అమ్మవారికి ఈరోజు నివేదించాల్సిన నైవేద్యం దద్దోజనం, పాయసం. ఈరోజు అక్షరాభ్యాసం చేయుటకు చాలా మంచిది. అక్షరాభ్యాస ముహూర్తం ఉదయం 9 గంటల నుండి 9:50 వరకు లేదా ఉదయం 11 గంటల 30 నిమిషాల నుండి మధ్యాహ్నం 12 గంటల 25 నిమిషాల లోపు అక్షరాభ్యాసానికి మంచి సమయం. ఈరోజు సరస్వతీదేవి అష్టోత్తరాలు, ఓం సరస్వతీదేవియే నమః అనే మంత్రాల్ని జపించడం వల్ల విద్యా ప్రాప్తి కలుగుతుంది. సెప్టెంబర్ 30, 2025 మంగళవారం, అష్టమి తిథి, పూర్వాషాఢ నక్షత్రం, 9వ రోజు దుర్గాష్టమి. అమ్మవారు శ్రీ దుర్గాదేవి అలంకరణలో ఎరుపు రంగు చీరలో మనకి దర్శనమివ్వబోతున్నారు. అమ్మవారికి సమర్పించాల్సిన పుష్పాలు ఎర్రని మందారాలు. ఈరోజు అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం పులగం లేదా కదంబం. ఈరోజు అమ్మవారిని దుర్గాదేవి స్తోత్రాలు, అష్టోత్తరాలు, ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల శత్రువులపై విజయం కలుగుతుంది. అక్టోబర్ 1 బుధవారం, నవమి తిథి, ఉత్తరాషాఢ నక్షత్రం, 10వ రోజు మహర్నవమి. అమ్మవారు శ్రీ మహిషాసుర మర్దిని అలంకరణలో నీలిరంగు చీరలో మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. అమ్మవారికి సమర్పించాల్సిన పుష్పాలు శంఖం పువ్వులు. ఈరోజు అమ్మవారికి నివేదించాల్సిన నైవేద్యం చింతపండు పులిహోర, గారెలు, వడపప్పు, పానకం. ఈరోజు అమ్మవారిని మహిషాసుర మర్దిని స్తోత్రాలు, ఓం శ్రీ మహిషాసుర మర్దిని దేవ్యై నమః అనే మంత్రాలతో జపించడం వల్ల ధైర్యం, విజయం కలుగుతుంది. అక్టోబర్ 2, 2025 గురువారం, దశమి తిథి, ఉత్తరాఢ నక్షత్రం మరియు శ్రవణ నక్షత్రం, 11వ రోజు విజయదశమి. ఈరోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి అలంకరణలో ఆకుపచ్చ చీరలో మనకి దర్శనం ఇవ్వబోతున్నారు. అమ్మవారికి సమర్పించాల్సిన పుష్పాలు ఎర్రటి పువ్వులు, సుగంధభరితమైన పుష్పాలు. అమ్మవారికి ఈరోజు నివేదించాల్సిన నైవేద్యం శాకాన్నం, మహానైవేద్యం. మహానైవేద్యం అంటే 10 రోజులు సమర్పించిన నైవేద్యాలన్నీ కూడా ఈరోజు సమర్పించవచ్చు. అమ్మవారిని ఈరోజు రాజరాజేశ్వరి అష్టకం, శ్రీ రాజరాజేశ్వరి మాత్రే నమః అనే మంత్రాలతో జపించడం వల్ల శక్తి, సౌభాగ్యం కలుగుతుంది. విజయదశమితో దేవి శరన్నవరాత్రులు అనేవి ముగుస్తున్నాయి. దేవి శరన్నవరాత్రులు 11 రోజులు కూడా పీఠం లేక కలశం పెట్టి పూజించుకునే వాళ్ళు 11వ రోజు విజయదశమి రోజు కూడా పూజ చేసుకొని ఆ రోజు గురువారం కాబట్టి ఉద్యాపన అనేది చెప్పుకోవచ్చు. కలశం లేక పీఠం కదపాల్సిన సమయం అక్టోబర్ 2, 2025 గురువారం ఉదయం 11 గంటల నుండి 12 గంటల లోపు లేదా సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల 30 నిమిషాల లోపు ఉద్వాసన చెప్పవలసి ఉంటుంది. ఈ నవరాత్రులు 10 రోజులు కూడా కలశం పెట్టి పూజించాల్సిన నియమం ఏమీ లేదు. ఈ నవరాత్రులు 10 రోజులు ప్రతిరోజు పూజ చేయలేం అనుకునే వాళ్ళు కనీసం మూల నక్షత్రం రోజు మొదలుపెట్టి దుర్గాష్టమి, మహర్నవమి ఇలా 3 రోజులు కూడా చేసుకోవచ్చు. లేదంటే దుర్గాష్టమి రోజైనా పూజ చేసుకోవచ్చు. ఇవన్నీ కుదరలేని వాళ్ళు నవమి రోజైనా పూజ చేసుకుంటే చాలా మంచిది. దేవి శరన్నవరాత్రులు 10 రోజులు కూడా ఇవే నైవేద్యాలు సమర్పించాలని నియమం ఏమీ లేదు. మనకు తోచినది మన శక్తి కొలదిగి చేయగలిగే నైవేద్యాన్ని ఒక్క నైవేద్యాన్ని అయినా కూడా మనం అమ్మవారికి సమర్పించి పూజ చేసుకుంటే చాలా మంచిది. ప్రతిరోజు స్తోత్రాలు అష్టోత్తరాలు పఠించలేము అనుకునే వాళ్ళు కనీసం అమ్మవారిని ఓం దుమ్ దుర్గాయై నమః అనే మంత్రాన్ని జపిస్తూ అమ్మవారిని పూజించామంటే అమ్మవారు ఎంతో సంతోషించి మనకి శక్తి, సౌభాగ్యం, సకల అభిష్టాలు నెరవేరుస్తారు. ఇవన్నీ కాకుండా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో నిర్మలమైన మనసుతో పూజించడం చాలా ముఖ్యం. ఇదేనండి దేవి శరన్నవరాత్రులు పూజకు సంబంధించిన కొన్ని విషయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.